మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన ముగ్గురు విద్యార్థులను జిల్లా విద్యాధికారి డాక్టర్ రమేష్ సన్మానించారు. 10 జీపీఏ సాధించిన అభిలాష్, జాహ్నవి, దీపిక అనే విద్యార్థులకు సత్తయ్య మెమోరియల్ ట్రస్ట్ వారి సహకారంతో ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువులో ప్రతిభ చూపిన వారికి ఎక్కడైనా గుర్తింపు లభిస్తుందని, మంచి ఫలితాలు సాధించడం ద్వారా ఉన్నత శిఖరాలకు చేరవచ్చునని జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్ సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, భోజనం ఉచితంగా అందిస్తున్నామని, శ్రద్ధగా చదువుకోవాలని విద్యార్థులకు సూచించారు.
రావాలా, నెక్స్ట్ ఇయర్ నాకు ఆ బ్యాచ్ రావాలనిపించాలా? కొంచెం దయచేసి అది చూడండి సార్. ఇంకో నెక్స్ట్ మా స్పోర్ట్స్ కూడా మీరు బాగా ఇనిషియేట్ చేసేసి స్పోర్ట్స్ కూడా బాగా ప్లాన్ చేసుకోండి. మీకు స్పోర్ట్స్ ఒకవేళ టైం కింద మీద ఏంటంటే మీరు సార్కి ఇనిషియేట్ చేయండి, సార్ స్పోర్ట్స్ కండక్ట్ చేయండి సార్ అని చెప్పేసి. That I will ready to do. Me Sir.
మంచి వీడియో వచ్చింది.
Headmaster sir, DO sir, all the students and teachers. Thank you for all the teachers. మమ్మల్ని మేము డిమోటివేట్గా ఉంటే మోటివేట్ చేశారు అందరూ. స్పెషల్ క్లాసెస్ నైట్ 8:30 ఉన్నప్పుడు 8కి రావడం,
దగ్గర పెట్టుకో మేడం, మైక్ దగ్గర పెట్టు. ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఇక్కడ ఇట్లా పెట్టు.
అప్ టు 6 వరకు చెప్పారు ఆల్ the teachers. మా పేరెంట్స్ కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. మేము సజెషన్స్ తీసుకున్నాం ప్రతి టీచర్స్ దగ్గర. టైం టేబుల్ షెడ్యూల్ వాళ్ళే చెప్పారు. మాకేమైనా లోగా ఫీల్ అయితే అందరు టీచర్స్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడి చదువుకున్నాం. అందుకే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి because of all the teachers. Abbas sir, Sairam sir అయితే చాలా ఎంకరేజ్ చేశారు. మార్నింగ్ వాళ్ళైతే 8కి వచ్చారు మా కోసం. 8:30కి స్పెషల్ క్లాసెస్ ఉంటే వాళ్ళు మా కోసం ఎక్కువ టైం తీసుకున్నారు.